Hi, welcome to our channel. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనేది నానుడి. ఎందుకంటే మహాభారతం ఎన్నిసార్లు చదివినా సరే మళ్ళీ కొత్తగానే ఉంటుంది. అలాంటి మహాభారతం అనగానే టక్కున గుర్తొచ్చేది కౌరవులు పాండవుల యుద్ధమే. అయితే ఆ యుద్ధం జరగడానికి ప్రత్యక్షంగా ఎన్నో కారణాలున్నా పరోక్షంగా మాత్రం ఎన్నో ప్రేమ కథలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రేమ కథల నుండే మహాభారతానికి బీజం పడిందని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ ఇందులో వాస్తవం ఎంత? అసలు మహాభారతం ఎలా మొదలైంది? అందుకు గల కారణాలేంటి అనే విషయాలు ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రేమ కథే మహాభారతానికి మూల కారణమని చరిత్ర పురాణాలు సూచిస్తున్నాయి. ఈ పురాణాల ప్రకారం సత్యవతి ఓ అందమైన స్త్రీ, కానీ ఆమె శరీరం చేపలా ఉండేది. దాంతో ఆమెని మత్స్యకన్యగా పిలుస్తూ ఉండేవారు. ఆకారంతో పాటు ఆమె శరీరం కూడా చేపల వాసన వస్తుండడంతో సత్యవతిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. దాంతో తీవ్ర మనోవేదన చెందిన సత్యవతి అడవుల వెంట తిరుగుతూ ఓసారి పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకుంటుంది. పరాశర మహర్షి గొప్ప తపస్శాలి. కఠోర తపస్సు ద్వారా ఎన్నో యోగ సిద్ధులను సాధించిన ఆ మహర్షి ఓ రోజు తపస్సు చేస్తుండగా సత్యవతి శరీరం నుండి వచ్చే చేపల వాసన అతని తపస్సుకి భంగం వాటిల్లుతుంది. వెంటనే తపస్సు నుంచి లేచి సత్యవతిని చూస్తాడు. ఆమె సౌందర్యానికి పరవశితుడై కామోద్రేక్తుడైన పరాశర మహర్షి తన కోరిక తీర్చమని అడుగుతాడు. అలా మనిద్దరికీ పుట్టబోయే బిడ్డ కూడా గొప్పవాడు అవుతాడని చెప్తాడు. ఇక మనోవేదనతో మునిగి ఉన్న సత్యవతికి పరాశర మహర్షి మాటలు ధైర్యాన్ని నింపుతాయి. కానీ మూడు షరతులకి ఒప్పుకుంటేనే తన కోరిక తీరుస్తానని అంటుంది. అందులో మొదటిది, తాము శృంగారం చేస్తున్నప్పుడు ఎవరూ చూడకూడదు. అలానే రెండవది, ఈ శృంగారం వల్ల తన కన్యత్వం చెక్కు చెదరకూడదు. బిడ్డ పుట్టిన తర్వాత తన శక్తులతో తిరిగి కన్యత్వాన్ని ప్రసాదించాలి. చివరగా తన శరీరం నుంచి వచ్చే వాసన నుండి విముక్తి కలిగించాలి. ఇక ఈ షరతులన్నింటికీ ఒప్పుకున్న పరాశర మహర్షి కోరికని సత్యవతి తీర్చింది. వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన బిడ్డే వేదవ్యాసుడు. శృంగారానికి ముందు సత్యవతి కోరుకున్నట్లే శరీరం నుండి వచ్చే వాసనని సుగంధాలు విరజిమ్మేలా మార్చుతాడు. ఇక బిడ్డ పుట్టిన వెంటనే సత్యవతి పరాశర మహర్షి ఆశ్రమం నుండి వెళ్ళిపోతుంది. అలా సత్యవతి వెళ్తున్న సమయంలో శాంతనుడికి అద్భుతమైన సువాసన రావడంతో సత్యవతిని చూస్తాడు. మొదటి చూపులోనే సత్యవతిపై ప్రేమలో పడి శాంతనుడు అక్కడే గంధర్వ వివాహం చేసుకుంటాడు. ఇక అక్కడి నుండే మహాభారతం మొదలవుతుందని పురాణాల వాదన. అంతేకాక కురువంశరాజుల ప్రస్తావన మొదలైంది కూడా ఈ సమయంలోని. చెరుకున నములుతున్న కొద్దీ నోరు తీపి పెరుగుతున్నట్లు, భారతాన్ని చదివే కొద్దీ జ్ఞానం పెరుగుతుందని మహామహులు ఊరికే అనలేదనడానికి పత్రికలు ఇవే. సో ఫ్రెండ్స్, చూశారు కదా మహాభారతం ఎలా మొదలైందో. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.